స్వతంత్రం ఉండదు, గుర్తుపెట్టుకోండి. మీరు ఎదగండి, ఎదగండి, ఎదగండి. ఆరు రకాలుగా ఎదగకపోతే, పెళ్ళైన వాళ్ళు పొదగకపోతే మళ్ళీ మనం కూర్చోవడానికి ఏం జాగా కూడా ఉండదు, మన దేవాలయాలు ఉండవు. ఎందుకంటే చాలా స్పష్టంగా వాళ్ళ పుస్తకాల్లో రాసుకున్నారు. మన ధర్మ ఏ ఎవరయ్యా మైక్ కావాలా? మైక్ కావాలా? ఏంటన్నా మరి నేను ఆగనా? అనంతు ప్రతిజ్ఞ చేయండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. మనం రాజమండ్రిలో ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం, కానీ ఇది దురదృష్టకరం. మన దేవాలయాల మీద దాడి, మన ధర్మం మీద దాడి. ఆ ఎందుకు అలా జరుగుతుందంటే మనం మైనార్టీ అవబట్టి జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి. ఎక్కడెక్కడ వాళ్ళు పెరిగారో, ఇంతకీ వాళ్ళ మసీదులు, వాళ్ళ చర్చిలు ఉండే ప్లేసులు, వాళ్ళ దర్గాలు ఉండే ప్లేసులు మన దేవాలయాల భూములు. మన దేవాలయానికి భూములు ఎందుకు ఇస్తారు? దేవుడి మాన్యంగా ఇచ్చి దేవాలయం కొనసాగడానికి, దాని మీద ఆధారపడిన అన్ని కులాల వాళ్ళు సుఖంగా జీవించడానికి, భక్తి చేయడానికి. ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో హిందూగా జన్మించిన నేను, హిందూగా జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. అలాగే ఇంకొక నినాదం కూడా చెయ్యాలి. ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో హిందూగా జన్మించిన నాకు, హిందూగా జీవిస్తున్న నాకు, ఎడారి మతాలకు, పాషండ మతాలకు, మ్లేచ్ఛ మతాలకు, ఇసక మతాలకు, నీతి లేని మతాలకు, అనైతిక మతాలకు, దిక్కుమాలిన శవాన్ని పడుకోబెట్టే మతాలకు, శవాన్ని నిలబెట్టే మతాలకు, దిక్కుమాలిన ఎడారి మతాలకు నాకు, నా దేశానికి, నా దేశాన్ని చీల్చిన క్రూర, నికృష్ట, అనైతిక, పాషండ, పనికిమాలిన మతాలకు నాకు, నా కుటుంబానికి, నా దేశానికి, నా పూర్వీకులకు అస్సలు అస్సలు సంబంధం లేదని బహిరంగంగా, సభాముఖంగా రాజమండ్రి కలెక్టర్ గారి సాక్షిగా గోదావరి సాక్షిగా, రాష్ట్ర ముఖ్యమంత్రి సాక్షిగా, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి సాక్షిగా, కృష్ణమ్మ సాక్షిగా, కనకదుర్గమ్మ సాక్షిగా, అన్నవరం సత్యనారాయణ స్వామి సాక్షిగా బహిరంగంగా, ధైర్యంగా, గర్వంగా ప్రకటిస్తున్నాను. భారత్ మాతాకి.
ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేసేదేమంటే, హిందువుగానే పుడతా, హిందువుగానే చనిపోతా, మరలా పుడితే హిందువుగానే పుడతా, హిందువుల గాలే పీలుస్తా, హిందూ దేశములోనే ఉంటా, హిందువుల షాపుల్లోనే కొంటా, హిందువుల రూపాయే వాడతా, పాషాండ మతాలు వద్దు, ఇసుక మతాలు వద్దు, పాషాండ డాలర్లు వద్దు, ఇసుక దీనార్లు వద్దే వద్దు, హిందూ దేశంలోనే చదువుకుంటా, పాషాండ ఇంగ్లీషు ఇసుక ఉర్దూ వద్దే వద్దు. మన Radha Manohara Das గారి ప్రవచనాల ప్రకారం పాషాండ మతాల ఇసుక మతాల దేశాలలో ఉన్నవారు వెంటనే హిందూ దేశానికి వచ్చేయాలి. పాషాండ మతాల ఇసుక మతాల దేశాలలో ఉన్నవారు హిందూ షాపుల్లోనే కొనండి, తినండి. హిందూ షాపులు లేకపోతే కొనకండి, తినకండి, సచ్చినా సరే కొనకండి, తినకండి. అంతేనా? మన కార్లలో వాహనాలలో హిందూ పెట్రోలే వాడండి, ఇసుక మతాల పెట్రోలు వాడకండి. దాసుగారు అర్జెంటుగా పాషాండ దేశాలలో ఇసుక దేశాలలో ఉన్న మన వాళ్ళని బేగా వచ్చేయమనండి. అదేదో ట్రంప్ విమానాలలో వెనక్కి పంపించేస్తున్నాడటగా. ఆయన కంటే ముందు మీరే విమానాలు పెట్టి, అబ్బో ఆ విమానాలు హిందువులవేనా లేకపోతే పాషాండ దేశాల వారివా, పాషాండ మతాల వారివా? ఎలా మరి మన పాత సనాతన రథాలను ఏర్పాటు చేసి వెనక్కి రప్పించేసేయండి.